హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఎట్లా మనీని మేనిఫెస్ట్ చేయాలి కొన్ని ట్రిక్స్ అయితే చెప్తాను, కొన్ని పవర్ఫుల్ ట్రిక్స్ అయితే చెప్తాను. సో అవి అయితే ఫాలో అయితే మనం ఈజీగా మనీని అయితే అట్రాక్ట్ చేయొచ్చు. అవి ఏంటనేది చూద్దాం. ఫస్ట్ మీకు ఎంత మనీ కావాలన్నది ఒక చెక్కులో ఇట్లా రాసుకోండి. మీ పేరు, మీ బ్యాంక్ అకౌంటు, మీకు ఎంత కావాలన్నది అమౌంట్ రాసుకొని ఒక ఎండ్ గోల్ కూడా రాసుకోండి. అంటే మీకు ఆరు నెలల్లో కావాలా, సంవత్సరంలో కావాలా, లేకపోతే రెండు సంవత్సరాల్లో కావాలా, మీ బిలీఫ్ సిస్టమ్ బట్టి ఉంటుందన్నమాట. మీ బిలీఫ్ సిస్టమ్ ఆరు నెలల్లో వచ్చేస్తాయి అనుకుంటే అప్పుడే ఎండ్ గోల్ డేట్ అయితే ఫిక్స్ చేసుకోండి. సంవత్సరం పడుతుంది అనుకుంటే అప్పుడు రాసుకోండి, నెక్స్ట్ ఇయర్లో కల్లా ఈ టైం కల్లా నేను చేస్తానని చెప్పి. ఇట్లా రాసేసి వదలకుండా మీరు డైలీ ఏం చేయాలంటే ఇది ఫోటో తీసుకోవాలి. ఇది ఫోటో తీసుకుని మీ వాల్ మీ గ్యాలరీ ఉంటుంది కదా, దాంట్లో సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకుని ప్రతిసారి మీ ఖాళీ ఉన్నప్పుడల్లా చూస్తూ ఉండండి. సో మన సబ్ కాన్షియస్ మైండ్కి ఫీడింగ్ ఇస్తున్నారు మీరు, ఇది ఆల్రెడీ మీది అన్నట్టు ఫీడింగ్ ఇవ్వాలి. అండ్ ఇంకొకరు ఏం చేస్తారంటే ఒక వాల్ కానీ ఎక్కడ అంటే మీరు చూసే చోట అతికించుకోండి. ఎక్కువ మీరు ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్కి, సో అట్లా అతికించుకున్నప్పుడు ఏంటంటే మన సబ్ కాన్షియస్ మైండ్కి మీ దగ్గర ఒక కోర్ వన్ క్రోర్ ఊరు ఉందని అయితే నమ్ముతుంది. సో అది fake it until make it అనే ఫార్ములా నుండి వస్తుంది. నెవెల్ గాడర్డ్ కూడా చెప్పారు. సో ఈ చాలా ట్రిక్స్ అయితే ఉన్నాయి. అంతేకాదు మీ బిహేవియర్లో కూడా చేంజెస్ రావాలి. అంటే మీకు కోటి రూపాయలు ఉంటే ఒక పర్సన్ ఎట్లా ఉంటారు అలా ఉండాలన్నమాట. అంటే మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ అండ్ వాకింగ్ స్టైల్ కానీ అంటే బిహేవియర్ చేంజ్ రావాలి. ఒక ఒక టెన్ థౌజండ్ అంటే చీప్గా అయిపోవాలి, ఒక ఫైవ్ థౌజండ్ అంటే చీప్గా అయిపోవాలి. అట్లాంటి థాట్ని అయితే అట్లాంటి థాట్ కూడా రావాలి మనకి. అంటే ఫీలింగ్ కూడా ఫీలింగ్ కూడా రావాలి. మన ఫీలింగ్ రాకపోతే అది వేస్ట్ అయిపోద్ది అనమాట. ఫీలింగ్ రావాలంటే కొంచెం అయితే స్ట్రాంగ్ బిలీఫ్ ఉన్నప్పుడు ఫీలింగ్ అయితే వస్తుంది. మీరు ఏ ఏదైతే చేస్తున్నారో అది నాదన్నప్పుడు మాత్రమే ఫీలింగ్ వస్తుంది, అదర్వైజ్ రాదనమాట. సో చాలా కేర్ఫుల్గా చేయాలి మేనిఫెస్టింగ్ అనేది. సో మీరైతే ఇది చెక్కు రాసుకుంటారు కదా, ఫీల్ కూడా అవ్వాలన్నమాట. ఆల్రెడీ ఏదన్నా అంటే ఒక కారు వెళ్తుంది మీ దగ్గర, మీ దగ్గర యాభై లక్షల కారు వెళ్తుంది మన దగ్గర. అప్పుడు మనం ఏమనుకోవాలంటే ఆ కారు యాభై లక్షలే కదా చీప్ అనుకోవాలి. ఆల్రెడీ మీ దగ్గర కోటి రూపాయలు ఉంది. అప్పుడు మీకు ఆ యాభై లక్షల కారు వెళ్తున్నప్పుడు మీరు అమ్మో అంత అంత రేట్ కారు అన్నట్టు ఫీల్ అయ్యారు అనుకోండి, మీ దగ్గర మనీ లేదన్నట్టు సబ్ కాన్షియస్ మైండ్కి వెళ్ళిపోతుంది ఫీడ్బ్యాక్. మన బిహేవియర్ కూడా మారినప్పుడు మాత్రం అది రియల్గా మనకి మ్యాగ్నెట్ అనమాట. యూనివర్స్ మనకి ఎలా ఉంటామో అలా రిఫ్లెక్ట్ అయితే చేస్తుంది. మీరు కోటి రూపాయలు ఉన్నలాగా ఉంటే అది రిఫ్లెక్ట్ అయితే మన ఫీడ్బ్యాక్ తీసుకుంటుంది. మనం ఎట్లా ఉంటున్నాం, మన బిహేవియర్ ఏంటనేది ఫీడ్బ్యాక్ లాగా తీసుకుంటుంది యూనివర్స్. సో అదే మనకి బ్యాక్ ఇస్తుంది. సో ఇట్లా అలైన్మెంట్ అయితే ఉండాలి. మనం వాంట్ అన్నప్పుడు యూనివర్స్ అక్కడ ఉంటుంది, మనం ఇక్కడ ఉంటాం. క్వాంటమ్ ఫీల్ అనండి, యూనివర్స్ అనండి, సో అక్కడ ఉంటుంది, మనం ఇక్కడ ఉంటాం. అది ఎప్పటికీ మ్యాచ్ కాదు. అలైన్మెంట్ అయితే ఉండాలి. ఏమవ్వాలనుకుంటున్నాం బికమ్ ఏ that person అయిపోవాలి. మీరు ఒక మీకు జాబ్ వచ్చినట్టయితే జాబ్ వచ్చిన పర్సన్ ఎట్లా ఉంటారో అట్లా బిహేవ్ చేయాలి. మీకు మనీ కావాలంటే మనీ ఉన్న పర్సన్ ఎట్లా ఉంటారో ఉంటారో అట్లా బిహేవ్ అట్లా అయిపోవాలన్నమాట. ఇవైతే మనం కేర్ఫుల్గా చేసుకోవాలి. ఇట్లా కేర్ఫుల్గా చేసుకుంటే మనకైతే బెస్ట్ రిజల్ట్స్ అయితే వస్తాయి. అండ్ ఎప్పటికప్పుడు బిలీవ్ అనేది చాలా కీ అనమాట. ఎప్పటికప్పుడు సబ్ కాన్షియస్ మైండ్లోకి నైట్ పడుకునే ముందు అండ్ మార్నింగ్ లేవగానే చెక్ బుక్ అనేది చూసుకుంటూ ఉండాలి. అండ్ ఫీల్ అవ్వాలి, ఓహో నా దగ్గర ఇంత ఉంది కదా, గ్రాటిట్యూడ్ తెలపాలి, ఆల్రెడీ thank you అని యూనివర్స్ చెప్పాలి. సో కామెంట్ బాక్స్లో కూడా thank you universe అని కామెంట్ అయితే చేయండి. సో ఫర్దర్ మేమైతే క్లాసెస్ అయితే చేస్తున్నాం, పర్సన్ టు పర్సన్ ఉంటుంది, ఎక్కడా లేదనమాట ఇండియాలో. ఇది పర్సన్ టు పర్సన్, ఇది మేము మాత్రమే చేస్తున్నాం. సో మీరు అటెండ్ కావాలనుకుంటే నా నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. సో మీ కింద డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ ఉంటుంది. ఇంకా thank you for friend.